జై భవాని. అమ్మవారికి అలంకరణ చేసినటువంటి సారీ అది నెమిలి పింఛములో ఉన్నటువంటి ఆ మధ్యలో ఉన్న రంగులు గ్రీన్ కలర్ సారీ. అమ్మ అమ్మవారి యొక్క పాట ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు అమ్మవారి పాట. రెండు వేల రూపాయలు. ఎవరు? ఇరవై ఒక్క వంద, ఇరవై ఒక్క వంద, ఇరవై రెండు వందలు, ఇరవై రెండు వందలు, మూడు వేలు. జై భవాని. అఖిల్ నాలుగు వేలు, అఖిల్ నాలుగు వేల ఐదు వందలు, మనోజ్ ఐదు వేలు, అక్కడ రమణ గుండె టెంకర్ రమణ ఐదు వేలు, ఐదు వేలు గుండె టెంకర్ రమణ, ఐదు వేల ఐదు వందలు అఖిల్, ఐదు వేల ఐదు వందలు అఖిల్, ఆరు వేలు మనోజ్, ఆరు వేలు మనోజ్, ఏడు వేల రూపాయలు ఎవరు? ఏడు వేలు రమణ, ఏడు వేల ఐదు వందలు అఖిల్, ఎనిమిది వేలు మనోజ్, తొమ్మిది వేలు అఖిల్, పదివేలు రమణ, పదివేలు రమణ, పదివేల ఐదు వందలు అఖిల్, పదివేల ఐదు వందలు అఖిల్ ఒకటోసారి, పదకొండు వందలు మనోజ్, పదకొండు వేలు, పదకొండు వేలు మనోజ్, పదకొండు వేలు మనోజ్, పదకొండు వేలు మనోజ్, పదకొండు వేల ఐదు వంద, పదకొండు వేల ఐదు వందలు శాలిని, పదకొండు వేల ఐదు వందలు శాలిని ఒకటవసారి, పదకొండు వేల ఐదు వందలు ఒకటోసారి పోతుంది. పన్నెండు వేలు మనోజ్, పన్నెండు వేలు మనోజ్, పన్నెండు వేలు మనోజ్, పన్నెండు వేలు ఇంకెవరున్నారా పోటీ? పన్నెండు వేలు ఒకటోసారి మనోజ్, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు శాలిని, శాలిని పన్నెండు వేల ఐదు వందలు ఒకటవసారి, పదమూడు వేలు అంటే లాస్ట్, పదమూడు వేలు మనోజ్ ఒకటవసారి, పదమూడు వేలు మనోజ్ ఒకటోసారి, పదమూడు వేలు రెండవసారి పోతుంది, పోతుంది. ఏంటి? పదమూడు వేల ఐదు వందలు శాలిని ఒకటవసారి, రెండవసారి పోతుంది. పోనా? పద్నాలుగు వేల పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు ఒకటోసారి, రెండోసారి, మూడవసారి. జై భవానీ. శాలిని, ఉజ్వల్ శాలిని పదమూడు వేల ఐదు వందల రూపాయలు. అమ్మా ఇప్పుడు డబ్బులు ఇస్తే ఆ స్కానర్ కొడతావా? కొట్టే కొట్టేస్తే అమ్మవారి పాట రెండు వేలు లావణ్య, రెండు వేల ఐదు వందలు స్వరూప చిన్నమ్మ, మూడు వేలు లావణ్య, మూడు వేలు లావణ్య. ఏ రాసుకోండి, అది పేరు రాసుకోండి, నాన్న ఒక బుక్లో పేరు రాసుకోండి. మూడు వేలు లావణ్య ఒకటోసారి, మూడు వేలు లావణ్య రెండోసారి, మూడు వేలు ఒక్క వంద ఉండదు, ఐదు వందలు ఉంటుంది. రెండోసారి ఏ ఆరు వందలు ఉన్నది. నాలుగు వేలు, ఐదు వేలు ఎవరు? ఎవరు ఐదు వేలు? స్వప్న, సతీష, జయబాబు. స్వప్న ఐదు వేలు, ఐదు వేలు ఒకటోసారి, ఐదు వేలు ఒకటోసారి, ఐదు వేలు రెండోసారి పోతుంది, ఐదు వేలు రెండోసారి పోతుంది, ఐదు వేలు మూడవసారి స్వప్న సతీష్ తీసుకోండి. జై భవానీ. మై హారతి అయినాక మళ్ళీ వేలం ఆరంభమవుతుంది. గమనించాల్సిన ప్రార్థన. దయచేసి నివేదన తొందర తీసుకురావాలి, సమయం లేదు, నివేదన తొందర తీసుకురావాలి.